C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మెగా వైద్య శిబిరానికి స్పందన. మూడు వందల ఎనభై మందికి వైద్య పరీక్షలు, అరవై మందికి ఆపరేషన్ల గుర్తింపు. జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ రవీందర్ యాదవ్. తాండూరు మున్సిపల్ పరిధి ఇందిరానగర్లోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. vikarabad జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా వైద్యాధికారి డాక్టర్ లలితాదేవి సూచనలతో సోమవారం మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. జిల్లా ఉప వైద్యాధికారి రవీందర్ యాదవ్ పర్యవేక్షణలో ఆరోగ్య కేంద్రంలో కళ్ళు, చెవి, గొంతు, ముక్కుతో పాటు మానసిక సమస్యలపై వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రత్యేక వైద్య నిపుణులు హాజరై వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు శిబిరం కొనసాగింది. ఇందిరానగర్తో పాటు పట్టణ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు వైద్య శిబిరానికి తరలివచ్చారు. వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం మూడు వందల ఎనభై మందికి పరీక్షలు నిర్వహించినట్లు జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ రవీందర్ యాదవ్ తెలిపారు. ఇందులో అరవై రెండు మందికి పలు ఆపరేషన్లు అవసరమని గుర్తించడం జరిగిందన్నారు. వారిని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగిందని వివరించారు. వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్న వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ గిరిధర్, అక్షయ్, అఖిల్ ఖాన్, రాధా, రాజేశ్వరి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మందులు మందులు తీసుకున్నాము.
ये सुबह रात दो टाइम डालो, ये रात को एक टाइम खाना खा के डालना। नेक्स्ट पहले मैं सुबह रात दो टाइम डालो खाना खाने के बाद। ये रात।
జనరల్ ఏమైనా వస్తున్నాయి సార్, వస్తే అక్కడ చెక్ చేస్తున్నాం జనరల్ ఏమైనా.
Good morning. నేను doctor Ravindra Yadav, deputy D M and H O, Tandur division, Vikarabad జిల్లా. గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము వైద్య శాఖ డాక్టర్ లలిత డిఎంఎన్హెచ్ఓ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు పట్టణంలోని యూపీహెచ్సిలో డాక్టర్ గిరిధర్ మెడికల్ ఆఫీసర్ వాళ్ళ బృందం ఆధ్వర్యంలో ఒక మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది. దీనిలో ముఖ్యంగా ఈఎన్టీ అంటే చెవి, ముక్కు, గొంతు, మరి సైకియాట్రీ అంటే మానసిక వైద్య నిపుణులు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సర్జరీ డిపార్ట్మెంట్ అంటే కడుపు నొప్పి కానీ, హెర్నియా కానీ, లైపోమా కానీ, డర్మాయిడ్ సిస్ట్ కానీ, హైడ్రోసిల్, వరిబీజము బుడ్డ ఇటువంటి వాటికి ఆపరేషన్లు చేయడానికి అటువంటి బృందం కూడా రావడం జరిగింది. మరి ఈ ఈ విధంగా ఈఎన్టీ, సైకియాట్రీ, కంటికి సంబంధించినటువంటి ఆప్థాల్మిక్ ప్రొఫెసర్స్ కూడా రావడం జరిగింది. ఈ నాలుగు డిపార్ట్మెంట్లకు సంబంధించి మనం ఈరోజు వైద్య శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ నూట పదకొండు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనము వీటికి గాను ఒక మూడు వెహికల్స్ అందుబాటులో ఉంచడం జరిగింది. పేషెంట్స్ను తీసుకొస్తున్నాము, మళ్ళీ వదిలిపెట్టడం కూడా జరుగుతుంది. దాదాపు మనము మూడు వందల మంది రోగులను ఈరోజు గుర్తించాలని ఒక టార్గెట్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో దీనిలో గుర్తించిన వారికి కంటికి సంబంధించినటువంటి క్యాటరాక్ట్ ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఈఎన్టీకి సంబంధించినటువంటి టింపానిక్ మెంబ్రెయిన్ కానీ, డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ కానీ, సెప్టోప్లాస్టీ కానీ, టాన్సిలెక్టమీ కానీ ఇటువంటి ఆపరేషన్లు కూడా చేయడానికి అన్నీ మేము ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. మానసిక వైద్య నిపుణులు కూడా ఈరోజు రావడం జరిగింది. సో సర్జరీ డిపార్ట్మెంటు, మరి క్యాటరాక్ట్కి సంబంధించినటువంటి ఆప్థాల్మిక్ కానీ ఈ నాలుగు డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా క్షుణ్ణంగా ఈరోజు రెండు గంటల వరకు మనము స్క్రీనింగ్ చేసి వాళ్ళందరినీ కూడా డిస్టిక్ హాస్పిటల్లో అడ్మిషన్ చేసుకొని, అడ్మిషన్ అయితే అడ్మిషను, ఆపరేషన్ అయితే ఆపరేషను మనము చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనకు ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు కూడా చాలా మనకు హెల్ప్ చేయడం జరుగుతుంది. వారికి కానీ మరి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి ఎవరైతే సహాయపడుతున్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రజలకు ఇటువంటి క్యాంప్స్ అన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.